నమస్కారం. America సుంకాలు విధించిన వెంటనే భారత్ స్పందించింది అంటున్నారు. కొన్ని కీలకమైన రక్షణ కొనుగోలు ఒప్పందాలను ప్రస్తుతానికి పక్కన పెట్టారని సమాచారం.
అవును. అయితే రక్షణ మంత్రి పర్యటన రద్దయిందన్న వార్తల్ని మంత్రిత్వ శాఖ ఖండించిందిలేండి.
ఓ, అలాగా? అయినా సరే ఈ చర్య, అంటే ఈ కొనుగోళ్లు ఆపడమనేది అది తాత్కాలికమేనా? America ప్రభుత్వానికి ఒక బలమైన సంకేతం పంపినట్లే గదా?
నిస్సందేహంగా ఇది కేవలం ఆయుధ ఒప్పందాల రద్దు కాదు. నా ఉద్దేశంలో ఇది ఒక స్పష్టమైన రాజకీయ సంకేతం.
అంటే?
అంటే బెదిరింపులు పనిచేయవు, కూర్చుని మాట్లాడుకుందాం రండి అని చెప్పడం లాంటిది. చర్చలపై ఒత్తిడి పెంచే ఎత్తుగడ కావచ్చు.
గతంలో చూస్తే America ఒత్తిడికి భారత్ కొన్నిసార్లు తలొగ్గిందని అంటారు. ఉదాహరణకు ఇందిరాగాంధీ సమయంలో అణుపరీక్షల విషయంలో.
అవునవును, ఆ ప్రస్తావన వస్తుంది కదా.
కానీ ఇప్పుడు Modi ప్రభుత్వం చాలా దృఢంగా మాదేశ ప్రయోజనాలే ముఖ్యం అన్నట్టుగా వ్యవహరిస్తుందనిపిస్తోంది.
America నుంచి పాల ఉత్పత్తులు, మాంసం దిగుమతి చేసుకుంటే మన దగ్గర ధరలు తగ్గొచ్చేమో గాని.
అవును.
కానీ మన దేశంలో సుమారు 18 కోట్ల రైతు కుటుంబాలున్నాయి. పాడి పరిశ్రమపై ఆధారపడిన వాళ్ళు, వాళ్ల జీవనోపాధి దెబ్బతింటుంది కదా.
నిజమే, అది చాలా పెద్ద సంఖ్య.
అందుకే ప్రభుత్వం ఈ విషయంలో చాలా పట్టుదలగా ఉందని, అదే సమయంలో రష్యా, చైనా, బ్రెజిల్ లాంటి దేశాలతో మాట్లాడుతూ మాకు వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయని America కు పరోక్షంగా చెబుతోందని ఆ విశ్లేషణ సారాంశం.
మరి దీన్ని ఇంకాస్త పెద్ద చిత్రంలో చూస్తే, అంటే ప్రపంచ రాజకీయాల పరంగా, గతంలో America ఎదుగుతున్న శక్తులను ఎలా కంట్రోల్ చేసిందో గుర్తు చేస్తున్నారు. 1985లో జపాన్ యెన్ విలువను పెంచేలా చేసిన ప్లాజా ఒప్పందం గురించి చెప్పారు.
అవును, ప్లాజా ఎకార్డ్. దానివల్ల జపాన్ ఎగుమతులు దెబ్బతిన్నాయి.
సరిగ్గా. యూరప్తో కూడా ఇలాంటివి జరిగాయి. ఇప్పుడు చైనాను నియంత్రించే ప్రయత్నం తర్వాత బహుశా భారత్ వంతు వచ్చిందా అని ప్రశ్నిస్తున్నారు.
అది నిజమే కావచ్చు. ఎందుకంటే భారతదేశ ఆర్థిక వృద్ధి రేటు America కు కొంత ఆందోళన కలిగిస్తోంది.
ఎలాగంటారు?
అంటే ఇప్పుడు మన తలసరి ఆదాయం సుమారు $3,000 కదా. భవిష్యత్తులో అది $30,000కు చేరితే అప్పుడు మన ఆర్థిక వ్యవస్థ దాదాపు $40 ట్రిలియన్ చేరుతుంది.
ఓ,
అది America ఆర్థిక వ్యవస్థకు గట్టి పోటీ ఇస్తుంది.
అవును, అది చాలా పెద్ద మొత్తం.
ఈ భవిష్యత్ శక్తిని దృష్టిలో పెట్టుకునే భారత్పై ఇప్పటినుంచే పట్టు సాధించాలని America చూస్తోందని, Modi ప్రభుత్వం లాంటి బలమైన స్థిరమైన ప్రభుత్వాలు వాళ్ల ప్రయోజనాలకు అంత అనుకూలంగా ఉండకపోవచ్చని.
భారత్ కేవలం America తోనే కాదు, పాకిస్తాన్, చైనాలతో పాటు ఇప్పుడు బంగ్లాదేశ్ నుంచి కూడా సవాళ్లు ఎదుర్కోవాల్సొస్తోందని అంటున్నారు.
బంగ్లాదేశ్ నుంచా? ఎలా?
బంగ్లాదేశ్ పాక్ ప్రేరేపిత ఉగ్రవాద కార్యకలాపాలకు కేంద్రంగా మారుతోందని ఆరోపణలు వస్తున్నాయని ఆయన అంటున్నారు. అంటే గతంలో Bipin Rawat గారు చెప్పిన 2.5 ఫ్రంట్ వార్ కాస్త ఇప్పుడు Four Front War అవుతుందా అనే అనుమానం వస్తోంది.
అమ్మో, ఇది పరిస్థితి ఎంత సంక్లిష్టంగా ఉందో చూపిస్తోంది. ఒకవైపు ఆర్థిక యుద్ధం, మరోవైపు సరిహద్దులు, ఉగ్రవాదం, అంతర్గత భద్రత. చాలా సవాళ్లు ఒకేసారి అన్నమాట.
ఇంతకీ ట్రంప్ చర్యల వెనుక అసలు ఉద్దేశ్యం ఏమై ఉంటుందంటారు? కేవలం వ్యాపార ఒత్తిళ్లా, లేక ఆయన వ్యక్తిగత శైలా, లేక ఇంకా లోతైన వ్యూహముందా?
చెప్పటం కష్టం. కారణాలు ఏమైనా కావచ్చు. కానీ ఈ పరిణామాల వల్ల ఒకటి స్పష్టమైంది.
అదేమిటి?
America ఎప్పుడూ తన స్వప్రయోజనాలకే మొదటి ప్రాధాన్యత ఇస్తుంది. కాబట్టి బహుశా భారత్ కూడా అమెరికాతో సంబంధాలను పూర్తిగా ట్రాన్సాక్షనల్గా, అంటే లావాదేవీల ఆధారంగా చూడటమే మంచిదేమో.
అంటే మన ప్రయోజనముంటేనే సహకరించడం అన్నట్లుగా.
దాదాపు అలాగే. మనకు ఏం కావాలో దాని ప్రకారమే నడుచుకోవడం. America విద్య మీద, H-1B వీసాల మీద ఆధారపడటం తగ్గించుకోవాలని, హిందూ వ్యతిరేకత చూపించే యూనివర్సిటీలను బ్లాక్లిస్ట్ చేయాలని కూడా.
ఆసక్తికరంగా ఉంది. మరి భారత్ ఏం చేస్తోంది?
భారత్ అంతర్జాతీయ ఒత్తిళ్లను తట్టుకుంటూనే టాప్ 3 ఆర్థిక వ్యవస్థగా ఎదగడానికి ప్రయత్నిస్తోంది. Ajay Seth లాంటి నిపుణులతో ఆర్థిక బృందాలను ఏర్పాటు చేయడం లాంటి చర్యలు తీసుకుంటోంది.
అంటే ఒక పక్క దౌత్యపరంగా, మరోపక్క ఆర్థికంగా కూడా వ్యూహాలు రచిస్తున్నారన్నమాట.
అవునండి.
మొత్తంగా చూస్తే ఇది కేవలం వాణిజ్య వివాదం కాదు. మారుతున్న ప్రపంచంలో భారతదేశం తన స్థానాన్ని, తన సార్వభౌమాధికారాన్ని నిలబెట్టుకోవడానికి చేస్తున్న ఒక పెద్ద ప్రయత్నంగా కనిపిస్తోంది.
ఖచ్చితంగా. ఇది భవిష్యత్తులో భారతదేశ విదేశాంగ విధానాన్ని, వ్యూహాలను నిర్దేశించే కీలకమైన ఘట్టం కావచ్చు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.